కర్నూలు జిల్లా మంత్రాలయ మండలం చెట్నపల్లి గ్రామంలో దళితుల ఇండ్ల మధ్యలో శవాలను పూడ్చవద్దని, సర్వే నెంబర్ 125, 126 నెంబర్లో ఉన్న శ్మశాన వాటికలలో పూడ్చాలని జైభీం ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు చిక్కం జనకయ్య, మాదిగ జైభీం ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు గుమ్మల రాజేందర్, మాదిగ మంత్రాలయ మండల అధ్యక్షులు నరసింహులు, ఎంఎస్ఎఫ్ ఆదోని మండల అధ్యక్షులు ఎర్రన్నలు తెలిపారు. కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఎదుట చెట్నహల్లి గ్రామంలోని దళితుల పక్కన శవాలను పూడ్చవద్దని ధర్నా చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాకు వినతి పత్రం అందజేశారు.
అక్కడ పూడ్చుకోకుండా అక్రమంగా, దౌర్జన్యంగా, రౌడీజంతో 9 కులాలు ఏకమయ్యి మాదిగలను అణచివేత చేసి మరి మాదిగలు ఇల్లు ముందే శవాలు పూడుస్తున్నారు. ఆ శ్మశాన వాటికను 3 ఎకరాల 54 సెంట్లను ఆ గ్రామానికి చెందినటువంటి ఒక విఆర్ఓ ఆక్రమించుకుంటే ఆ విఆర్ఓను కూడా ఖాళీ చేయించలేని పరిస్థితి ఆదోని సబ్ కలెక్టర్ గారిది, మంత్రాలయం ఎంఆర్ఓ గారిది. 4 నెలల నుంచి మరి ఇక్కడ కలెక్టర్ గారి దగ్గర కూడా తిరుగుతున్నాం, ఇంతవరకు కూడా సమస్య కూడా సాల్వ్ కాలేదు. అయ్యా, నేను అడుగుతున్నా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ మన కర్నూలు జిల్లా కలెక్టర్ని కానీ, అయ్యా మా మాదిగలు ఈ జీవితంలోనా ఈ సమాజంలోనా బతకూడదా? మానవ హక్కులను ఉల్లంఘయి నేటికి శ్మశాన వాటికిని మరి అదుపు తీసుకొని, అక్కడ శ్మశాన వాటికి అదుపు తీసుకొని 9 మంది కులాలు కూడా చెట్నపల్లి మాదిగలు అన్ని కూరగాయలకు కానీ నీళ్ళకు కానీ మరి అదేవిధంగా ఇంతవరకు కూడా రేషన్ సప్లై చేయలేకపోవడం సిగ్గుచేటని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. కూరగాయలకు పోతే మీరు అసలుకి రావద్దండి, కూరగాయలు ముట్టుకుంటే మేము మైలు పడిపోతాం, మేము మీకు వాటర్ విడసాం. అసలుకి తాగునీరు 9 కులాలు అయితే మాది కులం మాత్రం ఇంతవరకు కూడా దాదాపు 12 రోజుల నుంచి కూడా మంచినీళ్ళు కూడా తాగడానికి లేకపోవడం దుర్మార్గమైన చర్య. అదేవిధంగా ప్రభుత్వం కూడా కల్పించినటువంటి బియ్యాన్ని కానీ, అదేవిధంగా కందిపప్పును కానీ, చక్కెరను కానీ 9 కులాలు వేసుకుంటే మాది కులాన్ని కూడా ఇంతవరకు వేయలేదు. అయ్యా ఎందుకు వేయలేం, మాకు వేయడం లేదని sub collector, Adoni sub collector గారికి, మంత్రాలయం ఎంఆర్ఓ గారికి చెప్పితే గోడను కూడా వినిపించుకుంటే ఇంతవరకు కూడా పట్టించుకోకుండా మరి నిమ్మకు నీరెత్తినట్లు కూడా మరి వాళ్ళు చేస్తున్నారు. ఏదైతే శ్మశాన వాటిక కావాలంటే చూడండి, ఇక్కడ ఇళ్ళ ముందు మాదిగల ఇళ్ళ ముందే అక్రమంగా శవాలు పుడుస్తున్నారు. గ్రామంలోన అన్ని కులాలకి 3 ఎకరాల 54 సెంట్లు ఇచ్చింది. ఇక్కడ పూడ్చమంటే అక్రమంగా మాదిగలకు మీకు ఎవరు సపోర్ట్ లేరు, మేము ఇక్కడే పూడ్చామని అంటున్నారు. ఇది ఎక్కడయా ఈ సమాజంలోన? ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను అడుగుతున్నా, అక్కడ శ్మశానానికి రోడ్డు వేయండి 3 ఎకరాల 54 సెంట్లు కంటే రోడ్డు లేకపోతే ఒరిమేల్లో కూడా శవాలను తీసుకొని పోయే పరిస్థితి ఇక్కడ ఉంది. కాబట్టి దీని విషయం కూడా మహా ఉద్యమాన్ని కూడా మా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం ఆధ్వర్యంలో కూడా మేము తీసుకురావడం కూడా జరిగింది. ఖచ్చితంగా మా చెట్నపల్లి మాదిగలకు ఎక్కడైతే అక్రమంగా పుడుతున్నారో 113, 114 సర్వే నంబర్లోన అక్కడ తక్షణమే బోర్డు వేసి మరి ఎక్కడైతే ప్రభుత్వం వేసిందో ఇచ్చిందో 125, 126 సర్వే నంబర్లోన పూడ్చే విధంగా చర్యలు చేపట్టలేకపోతే భారీ ఎత్తున ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం కూడా పోరాటం చేస్తుందని కూడా సందర్భంగా తెలియజేస్తూ, మంత్రాలయం నియోజకవర్గ రాజకీయ నాయకులు కూడా ఒకటే తెలియజేస్తున్నాం. అయ్యా, మీకు కేవలం మాదిగలతోన జెండాలు మోపించుకొని ఓట్లేసి కొట్లాట్లు కొట్టే పనిచేస్తున్నారు. కానీ అనవసరంగా మీరు జోక్యం చేసుకొని మాదిగల ఇళ్ళ ముందే శవాలు కూర్చండ్రా, వారికి ఎవడు నాయకుడు ఉంటాడు అని కూడా అక్కడ మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓట్లు వేపించుకున్న నాయకులు, వేపించుకోబోయే నాయకులు ఇట్లా అంటున్నారు. ఖచ్చితంగా 2029లో మాదిగల సత్తా ఏమో కూడా మంత్రాలయం నియోజకవర్గంలో కూడా చూపిస్తాం. మీరు ఎవరైతే ఆ మాట అన్నారో మాదిగలు మరి బానిస సంఖ్యలుగా ఆ రాజకీయ నాయకులతో ఉన్నారో మీరు కూడా తెలుసుకోండి. రేపు ఏ సమస్య వచ్చినా కూడా మాదిగలకైతే న్యాయం చేయరు రాజకీయ నాయకులు మంత్రాలయం నియోజకవర్గంలోన. ఖచ్చితంగా మీరు గుర్తు పెట్టుకోండి. కాబట్టి ఇప్పటికైనా కూడా మరి కర్నూలు కలెక్టర్ గారి మరి ఈ ధర్నా మరి ఇక్కడ మేము అర్జీ కూడా మరి ఇచ్చేస్తే సానుకూలం కూడా మాకు మరి స్పందిస్తానని కూడా చెప్పడం జరిగింది. మరి మేము ఖచ్చితంగా 10 రోజుల్లోన సమస్యను పరిష్కారం చేస్తామని కూడా మాకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఇదే కర్నూలు జిల్లా కలెక్టర్ ముందు వేలాది మందితో కూడా రాస్తా రోకోలు, ధర్నాలు, ఆమరణ నిరాహార దీక్షలు కూడా చేపడతామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.
చెప్పు.
మాది వచ్చేసి మంత్రాలయం మండలం, కర్నూలు డిస్టిక్, చెట్నహల్లి విలేజ్ గ్రామం మాది. గత 5 నెలల నుంచి మా ఉద్యమము జరుగుతూ ఉంది. మా ఉద్యమాన్ని దాదాపు కలెక్టర్ సార్ గారికి ఇప్పుడు 5 సార్లు మేము లెటర్ ఇచ్చినాము. కానీ 5 నెలల నుంచి కలెక్టర్ గారికి 5 సార్లు మేము లెటర్ ఇచ్చినాము. 5 సార్లు లెటర్ ఇచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడ జరిగిందంటే ఏం వర్క్ అయితే ఏం జరగలేదు. జరుగుతుందని చెప్పి మాకు ఈ sub collector Adoni sub collector sir గారు అయితేనేమి, MRO sir గారు అయితేనేమి, VRO sir గారు అయితేనేమి, ప్రతి ఒక్క ఆఫీసర్ మేము కలిసిన ప్రతి ఆఫీసర్ వచ్చేసి మీకు రేపు మాపు పని జరుగుతుందని చెప్పి గత వారంలో పని కంప్లీట్ చేస్తామని చెప్పేసి మాకు ఇప్పటి వరకు ఏ వర్క్ అయితే జరగలేదు. ఇట్లా మబ్బ పెడుతూ మమ్మల్ని మా ఇంటి ముందు వచ్చేసి మళ్ళీ శవాలను పూడిపిస్తున్నారు. మళ్ళీ మాకు రేషన్ ఇవ్వడం లేదు, తాగునీటి సరఫరా చేయడం లేదు. ఇలాంటి సమస్యలన్నీ మాపై ఇలాంటి అంతర్గత వ్యవహారము జరుగుతుందని చెప్పి మేము మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటున్నాము. నా పేరు దానియల్.